Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు వాట్సాప్లో అదేవిధంగా కామెంట్ ద్వారా అడుగుతూ ఉంటారు, స్త్రీలకు లైంగిక పరంగా కోరికలు చాలా తక్కువగా ఉంటున్నాయని, దీనివల్ల అంటే ఒకవేళ భర్తకు కోరికలు ఎక్కువగా ఉన్నా భార్యకు కోరికలు తక్కువగా ఉండడం వల్ల పూర్తి స్థాయిలో వాళ్ళకు కలవడానికి ఇబ్బందిగా ఉంటుంది అని, స్త్రీలో కోరికలు పెంచడానికి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చాలా మంది కూడా మాకు అడుగుతూ ఉంటారు. వాస్తవంగా చాలా మందిలో కూడా ఈ సమస్య ఉంది. కొంతమంది స్త్రీలకు ఏమవుతుందంటే కొంత ఏజ్ దాటిన తర్వాత కొన్ని కొన్ని హార్మోన్స్, అవన్నీ కూడా నేను చెప్తాను ఏ హార్మోన్స్ ఏంటి అని, డెవలప్ అవడం వల్ల ఈ కోరికలు అనేవి క్రమంగా తగ్గిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా స్త్రీలలో మగవారిని ఆకర్షించేటటువంటి హార్మోన్స్ ఏంటి అని అంటే ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్టిరాన్. ఈ రెండు హార్మోన్స్ అనేటివి వారికి యుక్త వయసులో ఉన్నప్పుడు అంటే 25 years to 30 years లోపు ఉన్న స్త్రీలో అధికంగా ఇవి జనరేట్ అవ్వడం అనేది జరుగుతుంది. దీనివల్ల మగవారిని కలవాలి, లేదు అని అంటే వారి పట్ల ఆకర్షణ పెంచుకోవాలి అనే విధంగా ఈ హార్మోన్స్ అనేవి ప్రవర్తిస్తూ ఉంటాయి. సో ఈ హార్మోన్స్ ఎప్పుడైతే డెవలప్ అవుతాయో అప్పుడు ఆ టైంలో వారికి చక్కటి కోరికలు కలగడం, రతి పట్ల ఆసక్తి కలగడం అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే కొంతమంది స్త్రీలో వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల పరంగా కానివ్వండి, లేదంటే వారు పెరిగినటువంటి కల్చర్ వల్ల కానివ్వండి, వాళ్ళు ఎదుర్కొన్నటువంటి వేరే ఇతర అనుభవాల వల్ల కానివ్వండి, కొంతమందికి మానసికంగా సరిగా లేకపోవడం వల్ల కూడా ఈ హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి రతి పట్ల విముఖతగా ఉంటారు ఎక్కువగా. అయితే కొంత వయసు దాటిన తర్వాత అంటే మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత వీళ్ళలో ప్రొలాక్టిన్ లాంటి హార్మోన్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. ఈ ప్రొలాక్టిన్ హార్మోన్స్ అనేవి డెవలప్ అవడం వల్ల ఏమవుతుందంటే ఈస్ట్రోజన్ అండ్ టెస్టోస్టిరాన్, అదేవిధంగా ప్రొజెస్టిరాన్ ఇలాంటి హార్మోన్స్ లెవెల్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. దీనివల్ల రతి పట్ల ఆసక్తి లేకపోవడము, కలవాలని ఇంట్రెస్ట్ లేకపోవడం అనేది జరుగుతుంది. అయితే ఇది పర్మనెంట్ అని కూడా ఏం చెప్పలేము. కొంత పిల్లలు కొంత ఏజ్ వచ్చిన తర్వాత ఈ ప్రొలాక్టిన్ హార్మోన్స్ మళ్ళీ తగ్గుముఖం పడిన తర్వాత మళ్ళీ కొంతవరకు మంచి ఫుడ్ లాంటివి తీసుకున్నట్లయితే ఈ ఈస్ట్రోజన్ ప్రొజెస్టిరాన్ హార్మోన్స్ లెవెల్స్ ని మళ్ళీ డెవలప్ చేసుకోవచ్చు. అయితే ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల ఎక్కువ ఈస్ట్రోజన్ ఉంటుంది అని కూడా మనం చాలా మంది అడుగుతూ ఉంటారు. మీరు ఒకసారి మామూలుగా గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ ఈస్ట్రోజన్ ఫుడ్ కానివ్వండి, ప్రొజెస్టిరాన్ ఫుడ్ అని కానీ కొట్టినట్లయితే నెంబర్ ఆఫ్ ఫుడ్స్ మనకు అందుబాటులో ఉన్నట్టే వస్తుంటాయి. ముఖ్యంగా నేను సజెస్ట్ చేసేటి ఏంటి అంటే మొలకెత్తిన విత్తనాలు కానివ్వండి, డ్రై ఫ్రూట్స్లలో కానివ్వండి, అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి నల్లని అంటే ఫర్ ఎగ్జాంపుల్ అనుములు, ఉలువలు ఇలాంటి వాటిలలో ఈ ఈస్ట్రోజన్ ప్రొజెస్టిరాన్ డెవలప్మెంట్కి సంబంధించిన బ్రోకలీ లాంటివి, అదేవిధంగా ఇంకా చెప్పాలి అని అంటే కనుక వాల్నట్స్, ముఖ్యంగా వాల్నట్స్లలో ఎక్కువగా ఉంటాయి, అవకాడాలో ఎక్కువగా ఉంటాయి ఇలాంటి. సో కాబట్టి ఈ డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, మొలకెత్తిన విత్తనాలలో కానివ్వండి, ఇలాంటి ఎక్కువగా తీసుకోవడం వల్ల వాళ్ళకు కూడా తిరిగి ఈ హార్మోన్ డెవలప్మెంట్ అనేది పెరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే వాళ్ళ పీస్ ఆఫ్ మైండ్ అనేది మనం ఖచ్చితంగా అందించాలి. అంటే భర్త అనే వాళ్ళు ఎలా ఉండాలంటే భార్యకు ఇష్టమైనది చేస్తూ వాళ్ళకి తగ్గట్టుగా కొంతవరకు మంచిగా వాళ్ళతో సఖ్యంగా ప్రేమగా ఉంటున్నట్లయితే స్త్రీలకు కూడా ఈ హార్మోన్స్ లెవెల్స్ అనేవి ఇప్పుడు ఎవరికైతే మగవాళ్ళకు కూడా ఏ టెన్షన్ లేకుండా ఫ్రీగా ఉంటే హార్మోన్స్ ఎలా అయితే డెవలప్ అవుతాయో స్త్రీలకు కూడా ఈ సంసార బాధ్యతలలో ఫ్రీనెస్ అనేది ఇచ్చినట్లయితే తప్పకుండా వాళ్ళు కూడా ఈ హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది పెరగడానికి చక్కటి అవకాశం ఉంటుంది. ఇద్దరికి కూడా, పురుషులకు స్త్రీలకు కానివ్వండి, ఇద్దరికి కూడా ఈ రతి అనేది ఖచ్చితంగా మైండ్ సెట్ మీదనే ఆధారపడి ఉంటుంది. మన మైండ్ సెట్ ఎంత బాగా చూసుకోగలిగితే, ఎంత మంచిగా ఉంచుకోగలిగితే, ఎంత పాజిటివ్గా ఉంచుకోగలిగితే ఇలాంటి విషయాల్లో మనం ఎక్కువసేపు ఎక్కువ రోజులు ఆనందించగలుగుతూ ఉంటారు. కాబట్టి ఇద్దరికి కూడా ఈ మైండ్ సెట్ అనేది, పాజిటివిటీ అనేది చాలా చాలా అవసరం. మీరు ఎన్ని ఫుడ్ తిన్నా, ఎన్ని మందులు వాడినా, ఎన్ని ప్రయోగాలు చేసినా మీ మైండ్ సెట్ అనేది సరిగ్గా లేక మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యి టెన్షన్స్, ఆలోచనలు ఇలాంటివి ఉంటే కనుక తప్పకుండా మీరు ఈ విషయాల్లో వెనుకబడడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మైండ్ సెట్ జాగ్రత్త. కొంతమంది అడుగుతుంటారు ఈ మైండ్ సెట్ సెట్ చేసుకోవడానికి ఏం చేయాలంటే ఫస్ట్ యోగా చేయడం, చిన్న చిన్న ఆసనాలు చేయడం, లేదా వీలు దొరికితే ఒక 4-5 రోజులు బయటికి ఎటన్నా మనసుకు, మనిషికి, శరీరానికి ఉల్లాసాన్ని కలిగించేటువంటి ప్రాంతాలకు వెళ్ళడం. అందుకే చాలా మంది కూడా చూడండి, మీరు 4 నెలలు 5 నెలలు కష్టపడ్డ తర్వాత కానీ సంవత్సరం కష్టపడ్డ ఒక 10-15 రోజులు బయట టూర్లకు వెళ్తారు. ఎందుకంటే ఇన్ని రోజులు కష్టపడ్డ అలసట అంతా కూడా శరీరం అనేది దాని నుంచి పంపించేసి మైండ్ని, శరీరాన్ని చాలా రిఫ్రెష్ చేస్తుంది. కాబట్టి ఆ టూర్ నుంచి వెళ్ళిన తర్వాత చాలా యాక్టివ్గా ఉంటారు, చాలా మంచి రిజల్ట్ కనబడుతుంది ఫేస్ లో కానివ్వండి, బాడీ శరీరంలో ఆలోచనగా చాలా యాక్టివ్ గా కూడా కనబడుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న చేస్తూ చిన్న చిన్న బాగా అంటే కొంచెం ఎంజాయ్మెంట్ కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నట్లయితే కనుక తప్పకుండా తిరిగి మళ్ళీ బాడీ రిఫ్రెష్మెంట్, హార్మోన్స్ రిఫ్రెష్మెంట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలను, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.